హలో ఎవ్రీవన్, ఈరోజు మనం వీడియోలో ఏ పరిహారాలు పాటిస్తే సొంతింటి కల నెరవేరుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఆదివారం సూర్యదేవునికి అంకితం చేయబడింది. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోష సంతోషాలతో జీవించవచ్చు. అయితే మనలో చాలామందికి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. అలాగే మరికొంతమందికి భూములు కొనాలనే ఆశ ఉంటుంది. మరికొంతమందికి బంగారం కొనాలనుకుంటారు. కానీ ఆర్థిక స్తోమత లేక డబ్బు ఇబ్బందుల కారణం వల్ల ఇవేమీ కొనలేకపోవచ్చు. కాబట్టి ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని, ఒక స్థలం కొనుక్కోవాలని, బంగారం కొనాలని అనుకుంటారో అలాంటి వాళ్ళందరూ ఆదివారం రోజున బెల్లంతో ఒక శక్తివంతమైన పరిహారం చేస్తే చాలు, ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదం లభిస్తుంది. ఒక్కసారి గనక మన జాతకంలో సూర్యుడు బలపడితే చాలు, మన సంకల్పం ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఏదైనా ఒక ఆదివారం రోజున మీ ఇంట్లో మైలు లేనప్పుడు ఈ వీడియోలో చెప్పే విధంగా బెల్లంతో ఈ పరిహారం చేసి చూడండి. ఆరు నెలలు తిరగకుండానే మీకు ఏదో విధంగా ఊహించలేనంత డబ్బు సమకూరుతుంది. ఇల్లు కట్టుకునే అవకాశాలు, భూములు కొనే అవకాశాలు సుసంపన్నంగా లభిస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం రోజున ఈ శక్తివంతమైన పరిహారం చేయాలంటే ముందుగా మీకు దేవుని ఆశీర్వాదం ఉండాలి. కాబట్టి ఆదివారం రోజున ఉదయం పూట ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత
మీ ఇంటి బయటకు వచ్చి సూర్యుని చూస్తూ సూర్యదేవునికి నమస్కారం చేయండి. ఈ విధంగా సూర్యునికి నమస్కారం చేసుకున్న తర్వాత ఒక పావు కిలో బెల్లం ముక్కను తీసుకుని ఇప్పుడు ఈ బెల్లం ముక్క పైన మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికని ఈ బెల్లం పైన రాయాలి. కాటుకతో కానీ కుంకుమ తిలకంతో కానీ రాయండి. ఉదాహరణకు మీరు ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఆ బెల్లం మీద అదే రాయండి. మేము ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాము అని రాయండి. ఇలా నీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరికను బెల్లం మీద రాయండి. ఇలా రాసిన తర్వాత ఈ బెల్లాన్ని మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేయండి. మీరు రాసిన కోరిక త్వరగా నెరవేరాలని దేవునికి నమస్కారం చేసుకోండి. తర్వాత మీ పూజ గదిలో ఉన్న ఈ బెల్లం ముక్కను తీసి ఏదైనా చెట్టు మొదట్లో గోతి తీసి పాతి పెట్టండి. ఈ విధంగా బెల్లం ముక్కను పాతి పెట్టిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేయండి. మీ ఇంటి దగ్గర చెట్టు లేకపోతే మీ ఇంట్లో పూల కుండీలు ఉన్నా సరే అక్కడ కూడా బెల్లం ముక్కను పాతి పెట్టవచ్చు. ఏదైనా ఒక ఆదివారం రోజున ఈ విధంగా బెల్లంతో పరిహారం చేస్తే చాలు, మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. మనం పాతిపెట్టిన బెల్లం ముక్కను భూమిలో ఉండే పురుగులు, చీమలు, అలాగే సూక్ష్మజీవులు ఈ బెల్లం ముక్కను కొన్ని నెలల పాటు ఆహారంగా స్వీకరిస్తాయి. దీనివల్ల మనకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఆ పుణ్య ఫలితం వల్ల మన సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. బెల్లంతో చేసే పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మీరు ఇంట్లో పూజలు చేసేటప్పుడు కూడా దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదిస్తే చాలు, మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే ఆ వెంకన్న స్వామి కృప మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. అష్టైశ్వర్యాలు మీ ఇంటికి వరిస్తాయి. పెళ్ళైన ప్రతి స్త్రీ సుమ సుమంగళిగా ఉండాలని, తన భర్త బాగా సంపాదిస్తూ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటుంది. అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న బెల్లం ముక్క అలాగే రెండు యాలకులను పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేయడం వలన మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. అలాగే మన మనసులో చాలామంది డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది అప్పుల సమస్యతో బా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్క అలాగే ఒక రూపాయి బిళ్ళ వేసి ఒక మూటలాగా కట్టండి. ఈ మూటని మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ చేసిన తర్వాత ఆ మూటను తీసుకువెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. లక్ష్మీ అనుగ్రహంతో ఇక మీ జీవితంలో డబ్బు సమస్యలే ఉండవు. ఒక్కోసారి మన ఇళ్ళలో సడన్గా నల్ల చీమలు కనిపిస్తూ ఉంటాయి. మన ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా శుభశకునమని అర్థం.
ఇంట్లో నల్ల చీమలు ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో దేవతలు నివసిస్తున్నారని అర్థం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం బెల్లం పొడిని వేయండి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే గుడిలో ఉన్న బ్రాహ్మణులకు ప్రతి పౌర్ణమి రోజున ఒక కేజీ బెల్లంని దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. బ్రాహ్మణులకు దానం చేయలేని వారు శుక్రవారం రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. గోమాతకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతలకు మీరు నైవేద్యం పెట్టినట్టే. అలాగే ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక చిన్న బెల్లం ముక్క అలాగే రెండు తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తి అయిన తర్వాత పూజ గదిలో పెట్టిన ఈ బెల్లం నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా స్వీకరిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇంట్లో ఉన్నవారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. అయితే విశేషమైన ధనలాభం కోసం ప్రతి మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో చిన్న బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వర్తిస్తుంది. చాలామంది తమ ఇంటికి నరదృష్టి తగలకుండా ఉండాలని దిష్టి యంత్రాలను కడుతూ ఉంటారు. కానీ అవన్నీ కట్టినంత మాత్రాన ఫలితం ఏమీ ఉండదు. అలాంటి వారు ఒక ఎర్రని వస్త్రంలో పావు కిలో బెల్లం వేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.